Jaganmohan Reddy సర్కార్ ముగిసిపోయి ఇన్ని రోజులు అవుతున్నా సరే వాళ్ళు చేసినటువంటి కొన్ని అంశాలు, వాళ్ళు చేసినటువంటి కొన్ని పనులు, వాళ్ళు చేసినటువంటి విధ్వంసం, వాళ్ళ హయాంలో జరిగినటువంటి విధ్వంసం అయితే ఇప్పటికీ ఒక పుండులాగా సలుపుతూనే ఉంది అని చెప్పడంలో సందేహమే లేదనమాట. ఒక్కొక్కటి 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 తవ్వి తీస్తున్న నేపథ్యంలో విస్తుగొలిపేటటువంటి నిజాలు, విస్తుగొలిపేటటువంటి వాస్తవాలు ఈ రకంగా చేశారా అనేటటువంటి అంశాలు ఎన్నో తెర మీదకి వస్తున్నాయి. ఈరోజు అలాంటి ఉదాహరణే ఒకటి మీకు నేను చూపించి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఇది మరెక్కడో కాదు, ఈరోజు వార్తాపత్రికలో వచ్చినటువంటి కథనం. ఆ వార్తాపత్రికలో వచ్చినటువంటి కథనం ఏంటో ఒకసారి మనం చూసినట్లయితే ఇంకా క్లారిటీగా దాని గురించి మనం మాట్లాడుకోవచ్చు. వార్తాపత్రికలో వచ్చినటువంటి కథనం ఒకసారి చూసినట్లయితే, వేలి ముద్రలు చెరిపివేసిన నేరం జగందే అని చెప్పేసి ఈనాడు పత్రికలో ఒక వార్త అయితే ఈరోజు రావటం జరిగింది. ఎస్, ఖచ్చితంగా దీని గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు పది లక్షల మంది నేరస్తుల యొక్క వేలి ముద్రల డేటా, ఇతర డేటా పూర్తిగా నామరూపాలు లేకుండా నాశనం అయిపోయింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చినా సరే, రేపటి రోజున మరో ప్రభుత్వం వచ్చినా సరే, వాళ్ళకి పోలీసింగ్ వ్యవస్థ అనేది లా అండ్ ఆర్డర్లో ఎదురయ్యేటటువంటి కొన్ని సమస్యలు, సవాళ్ళని అధిగమించడం అనేది కత్తి మీద సామి చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఏం చేశారంతా, ఏం నాశనం చేశారంతా అని ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసినట్లయితే, నేర నిర్ధారణ సాంకేతిక వ్యవస్థ నిర్వహణ గాలి కొదిలేశారు. రెండు కోట్లు విదల్సని వైకాపా సర్కార్, కాలిపోయిన సర్వర్లు, యూపీఎస్లు, పది లక్షల మంది నేరగాళ్ల వేలిముద్రలు, డేటా గల్లంతు. తెలుగుదేశం ప్రభుత్వంపై కసితో వ్యవస్థపై కక్ష, నిధులడిగితే నాటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి హేళన చేశారని చెప్పేసి. ఇది చాలా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం అనమాట. ఏ రకంగా ముఖ్యమైనటువంటి అంశం అంటే, గత ప్రభుత్వం రష్యా నుంచి కొన్ని నిఘా పరికరాలు కానివ్వండి, లేదంటే కొన్ని అత్యాధునికమైనటువంటి పరికరాలు కానివ్వండి కొనుగోలు చేసింది పోలీసింగ్ వ్యవస్థ కోసం. అంటే ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది. మన దేశంలో ఇంకా మనం పాత పద్ధతులు అనుసరిస్తున్నాం కానివ్వండి, అభివృద్ధి చెందిన దేశాలు, పాశ్చాత్య దేశాల్లో అయితే ఒక నేరస్తుల్ని కనిపెట్టాలి, పాత నేరస్తుడైతే అతన్ని కనిపెట్టడం అనేది చాలా ఈజీ, చిటికలో పని అన్నమాట. ఏ చిన్న ఆధారం దొరికినా సరే అక్కడ ఉన్నటువంటి సాంకేతికతతోటి కనిపెట్టడం చాలా ఈజీ. సరే, ఆ స్థాయిలో డెవలప్మెంట్ కాకపోయినా మనం కూడా ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాం కాబట్టి కొంత టెక్నాలజీని పోలీసింగ్లో కూడా తీసుకొస్తున్నారు. గత ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి మరి దాదాపు పది కోట్లు ఖర్చు పెట్టి మరీ కొన్ని పరికరాలు కొనుగోలు చేసింది. అంటే పోలీస్ స్టేషన్స్లో కానీ లేదంటే పోలీస్ కంట్రోల్ రూమ్లో కానీ కొన్ని సర్వర్స్ ఏర్పాటు చేసి దాని ద్వారా నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డేటా, అంటే వాళ్ళ వేలి ముద్రలు, చేతి ముద్రలు, ప్రతి ఒక్కటి సాధ్యమైనంత వరకు ఒక నేరస్తుని గుర్తుపట్టడానికి అవకాశం ఉన్నటువంటి ప్రతి ఒక్కదాన్ని వేలి ముద్రలతో అందుకుని ప్రతి ఒక్కదాన్ని సేకరించి భద్రపరిచారు.
రేపు ఏదైనా ఒక నేరం జరిగిందంటే ఆ ఘటనా స్థలానికి వెళ్ళి అక్కడ ఫింగర్ ప్రింట్స్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఏదైనా ఆధారాలు దొరికినాయి అంటే వాటిని సర్వర్లో ఉన్నటువంటి డేటా ఆధారంగా సరిపోల్చి చూసుకుని, ఆహా ఈ నేరం ఫలానా నేరస్తుడు చేశాడా, వాడి మీద అంతకుముందే కేసులు ఉన్నాయి, ఈ రకమైనటువంటి నేరాలకు పాల్పడతారని చెప్పేసి ఒక కన్ ఒక కన్క్లూజన్కి రావచ్చు. అంటే కేసులు ఛేదించడానికి అద్భుతమైనటువంటి అవకాశం అయితే దొరుకుతుందన్నమాట. దాంతోపాటుగా నైట్ పెట్రోలింగ్ సమయంలో ఎవరైనా అనుమానిత వ్యక్తులు కనపడితే వెంటనే అక్కడికక్కడ వాళ్ళ వేలిముద్రలు తీసుకొని పాత డేటాతో గనక, అది కూడా చాలా సింపుల్, జస్ట్ ఆ యొక్క వేలిముద్రలు తీసుకొని ఆ యొక్క సర్వర్లో ఎంటర్ చేసినట్లయితే, లేదంటే ఆ డేటా బేస్లో ఎంటర్ చేసినట్లయితే ఈ యొక్క కొత్త వేలిముద్ర అనేది పాత నేరస్తుల వేలిముద్రతో దేంతోనైనా సరిపోయినట్లయితే ఇదిగో ఈ వ్యక్తి ఫలానా వాడు, ఫలానా నేర చరిత్ర కలిగిన వాడు, ఫలానా వ్యక్తి అని చెప్పేసి కనిపెట్టడానికి ఈజీగా ఉంటుంది. సో ఆ డేటాబేస్లో ఉన్నటువంటి దేంతోనూ సరిపోలేదనుకోండి, అమాయకుడనో లేదంటే వేరే వ్యక్తనో ఇలా రకరకాలుగా భావించేట అవకాశం ఉంటుంది. అంటే ఎక్కడో పెట్రోలింగ్లో ఒక వ్యక్తి, అనుమానిత వ్యక్తి కనిపించి కనిపించినప్పుడు అతను నేరస్తుడా కాదా, అతను నేర స్వభావంతోనే ఒక ఇంటెన్షన్తోనే ఆ ప్రాంతంలో తిరుగుతున్నాడా, లేదంటే మామూలు సాధారణమైనటువంటి వ్యక్తి అని పోల్చుకోవడానికి ప్రాథమికంగా మనిషిని చూడగానే ఎవరు గుర్తుపట్టలేరు కదా, టక్కన అతను వేలిముద్రలు తీసుకున్నారంటే ఆ ఇతను పాత నేరస్తుడే, ఈ టైంలో తిరుగుతున్నాడంటే ఏదో పని మీద ఉన్నాడు, ఏదో నేరం చేయడానికి ఉన్నాడని చెప్పేసి ఒక కంక్లూజన్కి రావచ్చు. అతను నిజంగానే నేరం చేయడానికి ఉన్నాడా, లేదంటే అతను ఏదో ఉబుసిపోక తిరుగుతున్నాడా, లేదంటే వేరే పని మీద వెళ్తున్నాడా అని సెకండరీ. ఆ తర్వాత పోలీసులు దర్యాప్తులో తేలుతుంది. ఇవన్నీ వ్యవహారాల తర్వాత. అంటే ఒక వ్యక్తి కనపడ్డప్పుడు, ఒక అనుమానితుడు కనపడ్డప్పుడు, ఒక నేరం జరిగినప్పుడు, ఒక ఘటనా స్థలం దొరికేటటువంటి ఆధారాలు వేలిముద్రల ఆధారంగా చాలా ఈజీగా సింపుల్గా డేటాబేస్ తోటి కేసుల్ని ఛేదించవచ్చు, ఎవరు చేస్తారో కనిపెట్టవచ్చు. దానికి సంబంధించినటువంటి వ్యవస్థ యంత్రాంగం ఇదనమాట. ఆల్రెడీ మీరు ఖాకీ అనే సినిమా చాలామంది చూసే ఉంటారు. ఒకసారి వేలిముద్రలో దానికి సంబంధించినటువంటి ప్రాధాన్యత తెలుసుకోవాలంటే మరొకసారి ఆ సినిమా కూడా చూడండి, మీకు ఇంకా ఇన్డెప్త్గా అర్థమవుతుంది. సో అలాంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తే సంవత్సరానికి రెండు కోట్ల రూపాయలు దానికి మెయింటెనెన్స్ కోసం ఇవ్వాలి. సర్వర్లు కానీ మిగతా యూపీఎస్లు కానీ మిగతా పరికరాల మెయింటెనెన్స్ కోసం డబ్బులు ఇవ్వాలి. రెండు వేల ఇరవై రెండు వరకు బాగానే ఉంది, ఆ తర్వాత ఇవ్వలేదట. అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని దీని మీద అడిగినప్పుడు ఇది చాలా ముఖ్యమండి, ఇంపార్టెంట్ అండి అన్నప్పుడు, మరి గతంలో ఈ వ్యవస్థ ఇది లేదే, అప్పుడు పోలీసింగ్ లేదా, పోలీసులు పనిచేయలేరా, పోలీసులు పనిచేయలేదా, నేరాలు అరికట్టలేదా, నేరా నేరస్తుల్ని పట్టుకోలేదా, కేసులు దర్యాప్తు జరగలేదా అని చెప్పేసి ఇలా రకరకాల ప్రశ్నలు వేస్తూ, హేళన చేస్తూ, కామెంట్లు చేస్తూ అవసరం లేదు తేండి అని చెప్పేసి చెప్పారట. ఆ తర్వాత మెయింటెనెన్స్ లేక ఇవి పాడైపోవటం, యూపీఎస్లు కాలిపోవటం, సర్వర్లు కాలిపోవటం, మొత్తానికి పది లక్షల మంది నేరస్తుల యొక్క డేటా ఏదైతే ఉందో అది పూర్తిగా ధ్వంసం అయిపోయిన పరిస్థితి.
రేపు దానికి సంబంధించి ఎవరైనా కొత్త నేరస్తుడు దొరికినా సరే, ఒక కొత్త నేరస్తుని పట్టుకున్నా సరే, రేపటి రోజున అతని వేలి ముద్రలు కానీ ఇతర అంశాలు కానివ్వండి సేకరించి భద్రపరచడానికి వ్యవస్థ అంటూ మన దగ్గర లేదు. ఏదన్నా ఒక ఘటన జరిగినప్పుడు ఆ ఘటనలో సంపాదించినటువంటి ప్రాథమిక సాక్ష్యాలు, ఆధారాలను సరిపూల్చుకోవటానికి ఒక అద్భుతమైనటువంటి వ్యవస్థ అంటూ ఏదీ లేదు. అన్ని రాష్ట్రాలు పోలీసింగ్ మీద ఎంతో వ్యయం చేస్తూ కోట్ల కోట్లు ఖర్చు పెడుతూ, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే పోలీస్ టవర్స్ కట్టారు. కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ అంతేసి వ్యవస్థ దాదాపు లక్ష కెమెరాలకు ఒకేసారి యాక్సెస్ ఇచ్చి ఏ కెమెరా కావాలంటే ఆ కెమెరాని పరిశీలించుకునేలాగా ఒక అత్యద్భుతమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేశారు. అత్యాధునికమైన టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేశారు. అసలు ఒక కేస్ స్టడీ లాగా ఈరోజు హైదరాబాద్లో పోలీస్ టవర్స్ కానీ అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు కానీ వ్యవస్థ కానీ తయారు చేస్తే, మనం మాత్రం ఒక రెండు కోట్లు పెట్టి సర్వర్లకి మెయింటెనెన్స్ కూడా ఇవ్వకుండా దాన్ని నాశనం చేసేసి ఆఖరికి ఇప్పుడు ఆ పది లక్షల మంది డేటా పోయింది. రేపు ఏదైనా ఒక నేరం జరిగితే ఇది పాత నేరస్తుడా కొత్త నేరస్తుడని తెలుసుకోవడం కూడా కష్టమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టేసి పోలీసింగ్ని ఇంకా చాలా దారుణంగా తయారు చేశారు. నేర దర్యాప్తును దారుణంగా తయారు చేశారు. పైగా ఇంకొక అద్భుతమైనటువంటి అంశం ఏంటంటే, ఇది ఎందుకు కష్టమైపోతుంది అని చెప్పేసి నేను చెప్తున్నానంటే, మనం మారిన కొత్త చట్టాలు కొత్త చట్టాలు ఏవైతే ఉన్నాయో మొన్నటి నుంచి ఇంప్లిమెంట్ అవుతు అవుతున్నాయో దాని ప్రకారం ఒక నేరం జరిగినప్పుడు, ఒక పెద్ద ఘటన జరిగినప్పుడు అప్పుడు కంపల్సరిగా అక్కడికి పోలీసులతో పాటుగా మిగతా దర్యాప్తు బృందాలు ఏవైతే ఉన్నాయో, క్లూస్ టీమ్ కానివ్వండి, ఇక మిగతా విభాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తప్పనిసరిగా తీసుకెళ్లాలని చెప్పేసి కొత్త చట్టంలో మెన్షన్ చేశారు. పోలీసులు ఏదో నేను పొలమని వెళ్ళిపోతానంటే కుదరదు, వాటిని కూడా కంపల్సరిగా వందకు వంద శాతం తీసుకెళ్లాల్సిందని చెప్పేసి చెప్పారు. మరి వాళ్ళు వెళ్ళి ఏం చేస్తారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో? ఏదన్నా ఆధారం సేకరించినా కానీ సరిపోల్చుకోవడానికి లేదంటే దాన్ని అనాలిసిస్ చేయడానికి మన దగ్గర సర్వర్ లేదు, డేటాబేస్ లేదు, ఉన్న పాత నేరస్తుల చిట్టా మొత్తం పోయింది, కాలిపోయింది. ఏం చేయాలి? ఖచ్చితంగా ఇది తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించి దీనికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి. మిగతా మిగతా అంశాలైతే సరే, ఆ ప్రభుత్వ విధానం అది కావచ్చు, ఈ ప్రభుత్వ విధానం ఇది కావచ్చు అని సరిపెట్టుకోవచ్చు కానివ్వండి, టెక్నాలజీ విషయంలో, పోలీసింగ్ విషయంలో ఇంత దారుణంగా ప్రవర్తించటం, ఈ రకంగా కావాలని చూస్తుంటే కావాలని చేసినట్టుగానే క్లియర్గా కనిపిస్తోంది. ఈ రకంగా చాలా దారుణంగా వ్యవహరించి మొత్తానికి మొత్తాన్ని గల్లంతు చేయడం, అది ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా సరే ఖచ్చితంగా తీవ్రమైనటువంటి నేరం. ఈ లోటుని మరి ఏ రకంగా కొత్త ప్రభుత్వం పూడ్చుతుందో, ఏ రకంగా కొత్త మార్గాలు వెతుకుతుందో ఖచ్చితంగా ప్రశ్నార్థకమే. ఖచ్చితంగా ముందు ముందు పోలీస్ వ్యవస్థకి సవాలే. మరి ఈ నేపథ్యంలోనే మీరేమనుకుంటున్నారు దీని మీద అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.